శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన టాపిక్ ఏంటంటే karma plus dharma equal to rule of law. అంటే మన జీవితంలో మనం ఆనందంగా జీవించాలి అంటే కర్మ సిద్ధాంతంలో ఈ పాయింట్లు మనం ఎప్పుడైతే ఆచరిస్తామో మన జీవితం చాలా ఆనందంగా ఉంటుందండి. ప్రతి మనిషి కాలక్షేపం కోసమే కర్మను పోగేసుకుంటారంట. నేను ఒక కర్మ సిద్ధాంత క్లాస్కి వెళ్ళాను. ఆ మేడం చెప్తా ఉంటే చాలా కామెడీగా అనిపించింది, రియల్ అని కూడా అనిపించింది. అదే ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. చాలా సంవత్సరాల క్రితం క్లాస్కి వెళ్ళినప్పుడు విన్నవే మీతో షేర్ చేసుకుంటున్నానండి. అందులో ఫస్ట్ పాయింట్, కాలక్షేపం కావాలి అంటే పూజలు చేసుకోవచ్చు, ధ్యానం చేసుకోవచ్చు, అలా చాలా ఉన్నాయి. లేకపోతే బుక్స్ చదువుకోవచ్చు, సజ్జన సాంగత్యం. ఇవేమీ కాకుండా ఇతరుల ఇతరుల ఇంట్లో ఏం జరిగింది అంటూ రాత్రులు పగలు కథలు కథలుగా చెప్పుకుంటూ ఉండే వాళ్ళ ఇంట్లో శుభకార్యాలు ఆలస్యం అవుతాయంటండి. అది ఎంతవరకు నిజమో మరి అలా చెప్పుకుని ఆపుకున్న వాళ్ళకి తెలియాలి, అంతే కదా. మనకేం తెలుస్తుంది, విన్నాము, ప్రజెంటేషన్ ఇస్తున్నాం, అంతవరకే. ఇంకా సెకండ్ పాయింట్, ఒక ఇంటి ఆడకూతురు గురించి ఇద్దరు అమ్మలక్కలు కూర్చుని వీళ్ళ కాలక్షేపం కోసం రాత్రులు పగలు చెప్పుకోవడం వల్ల వీళ్ళింట్లో ఆడకూతురు అల్లరి పాలయ్యే అవకాశం ఉందంట. థర్డ్ పాయింట్, ఎవరో ఎవరి గురించో చెప్పుకుంటున్నారు. చెప్పుకుంటున్నప్పుడు ఆలనగా ఆలకించినా మనిషి తన యొక్క ఎనర్జీ లాస్ అవుతారంట. అంటే అబ్బా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, ఎక్కడ ఏంటి అని ఆలకించడం కూడా దోషమనే చెప్తారు. ఫోర్త్ పాయింట్, ఎవరింట్లోనే ఏదో గొడవ అవుతుంది. అయితే అందు కొంతమంది ఉంటారు గౌను చూసి ఎంజాయ్ చేయడం, అబ్బా బాగా జరిగింది ఇలాగ అలాగా అని ఏ కొందరు పర్సన్స్ ఎంజాయ్ చేస్తారంట. అలా చేసినప్పుడు వాళ్ళ ఇంట్లో గొడవలు సర్దు మనకి వీళ్ళ ఇంట్లో గొడవలు ఫైల్ అవుతాయంట. బీభత్సంగా గొడవలు జరిగి పది మంది చెప్పుకో చెప్పుకోవడానికి వీళ్ళే సంధించినట్టంట. నిజానికి ఎవరికైనా ఏదైనా హాని జరిగినప్పుడు అయ్యో పాపం అని మనం జాలి పడ్డామా, ఆ కష్టం మనకి ఎప్పటికీ రాదండి. కర్మ సిద్ధాంతం ప్రకారం ఎవరైతే చూసి ఆనందిస్తారో రాక్షస ఆనందాన్ని, ఖచ్చితంగా ఆ కర్మను, ఆ బాధను వాళ్ళు అనుభవించాల్సిందే. ఇది కర్మ సిద్ధాంతంలో బెస్ట్ పాయింట్. నెక్స్ట్ వచ్చి, ఒక మనిషి తన ఆయుర్దాయాన్ని తానే తరిగించుకునే కర్మ ఒకటి ఉందంటండి. అదేంటంటే గిట్టని వారి మీద ఫేక్ న్యూస్లు క్రియేట్ చేయడం, అంటే పుకార్లు పుట్టించడం. దాన్ని మీకు ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఎవరి గురించో చెప్తే బాగుండదు కాబట్టి మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి అంటే ఉదాహరణ కావాలి కాబట్టి నన్నే ఉదాహరణగా అనుకుందాం.
నేను ఒక పర్సన్, ఇంకో పర్సన్ ఉన్నారు. మా ఇద్దరికి చిన్న పోట్లాట వచ్చింది అనుకుందాం. ఈమె నన్ను డైరెక్ట్గా అటాక్ చేయలేక ఒక ఫేక్ న్యూస్ పుకార్లు పుట్టించి తనకున్న చావు తెలివితేటలతో ఆ అబద్ధాన్ని ఊరంతా తిరిగేలా బలంగా నమ్మించింది. దీనివల్ల నాకొచ్చే నష్టం ఏం ఉండదు. తనకి పోయేది ఏంటంటే భగవంతుడిచ్చిన ఆయుర్దాయాన్ని సగం సాక్రిఫై చేసినట్లే. అంటే ఆ అబద్ధాన్ని ఎంత బలంగా నమ్మిస్తుందో అంతే బలంగా తన ఆయుర్దాయం తరిగిపోతుంది. కాబట్టి ఎవరైనా ఫేక్ న్యూస్లు క్రియేట్ చేస్తే బాధపడాలా? అస్సలు బాధపడక్కర్లేదండి. ఎంత బలంగా అబద్ధాన్ని నమ్మిస్తూ ఊరంతా తిప్పుతుందో అంతే బలంగా తన చావుకు తన ఆహ్వానం పలికినట్లే. ఇంకా నెక్స్ట్ పాయింట్ వచ్చేసరికి, ఒకరింట్లో ఆనందాన్ని చూసి ఇతరుల ఆనందాన్ని చూసి కుళ్ళుకోవడం వల్ల ఎవరైతే కుళ్ళుకున్నారో ఆ పర్సన్ ఇంట్లో ఆ ఆనందం అనేది మిస్ అవుతుందంట. అంటే ఇప్పుడు మనమే ఉన్నాం, ఎవరో ఆనందంగా ఉన్నారు, చూసి ఆనందిస్తే అదే ఆనందం మన రియల్ లైఫ్లోకి వస్తుంది. అదే కొంతమంది పర్సన్ ఉంటారు, పచ్చగా ఉండే వాళ్ళని చూసి ఓర్వలేరు. దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళకి నెగిటివ్ ఎనర్జీ ఫామ్ అవుతుంది, నకారాత్మక దిష్టి. ఈ దిష్టి వల్ల వాళ్ళు ఎంతో కొంత నలుగుతారు. అది ఎక్కడ స్టార్ట్ అయింది ఆ కర్మ అనేది ఎవరైతే కుళ్ళుకున్నారో ముచ్చుమొహం పెట్టి వాళ్ళకి అంటుకుంటుందంట. వాళ్ళు అంటేది అంటదు, ముట్టేది ముట్టకుండా అయిపోతారంట. కాబట్టి కర్మ సిద్ధాంతంలో ఇది కూడా ఒక పాయింటే. ఇతరుల ఆనందాన్ని చూసి మీరు కూడా ఎంజాయ్ చేయండి. డబ్బున్న వాళ్ళని చూసి ఆనందించండి, పోయేదేముంది, మనకు కూడా సంపద కలుగుతుంది. ఒకవేళ దరిద్రులు ఉంటే చూసి జాలిపడండి, మీకున్న దాంట్లో ఒక రూపాయి దానం చేయండి, పోయేదేముంది. ఒకరికి పుణ్యం చేసిన పుణ్యఫలం అంటుకుంటుంది. ఇంకా మన ఇంట్లో ఏదైనా శుభకార్యాలు జరుగుతున్నప్పుడు మంచి మనసున్న వాళ్ళని ఇన్వైట్ చేయడం వల్ల ఈ ఆనందం ఇంకా రెట్టింపు అవుతుంది. అదే ముచ్చు మొహంతో జల్సీగా ఫీల్ అయ్యే వాళ్ళు, అంటే ఓర్వలేని వాళ్ళని పిలవడం వల్ల మీ ఆనందంలో ఎంతో కొంత డ్యామేజ్ జరుగుతుంది అంటారు కర్మ సిద్ధాంతంలో. చాలా ఫన్నీగా అనిపిస్తుంది కదండి. నేను కూడా ఆవిడ చెప్తా ఉంటే ఆ క్లాసెస్ చాలా నవ్వుకున్నాం. నేనే కాదు, అక్కడ కూర్చున్న స్టూడెంట్స్ అందరూ నవ్వుకున్నారు. కానీ ఇది యథార్థం కదండి. ఈ కర్మ సిద్ధాంతం పాయింట్స్ విన్నాక మీకేమనిపిస్తుందండి? ఈ కాలచక్రంలో నాడేమిచ్చామో రేపు అదే అనుభవిస్తున్నాం. కాబట్టి మనల్ని ఎవరైనా బాధ పెట్టుంటే గతంలో మనకి ఎవరికో బాధ పెట్టున్నాం, అందుకే ఈ మనిషి రూపంలో ఇప్పుడు అనుభవించామని లైట్ తీసుకుందాం. ఇంకా మనం ఎవరికి చేసినా మంచే చేద్దాం. ఎందుకంటే ఇప్పుడు మంచి చేస్తే భవిష్యత్తులో భగవంతుడు మనకు మంచి చేస్తాడు. ప్రతి ఒక్కరూ కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి ధర్మ మార్గంలో జీవించాలి.
ప్రతి మనిషి పుట్టుకకు ఏదో ఒక కారణం ఉంటుంది. పుట్టుక, చావు ఈ రెండు మనం పైన డిసైడ్ చేసుకుని వస్తాం ఆకాశ రికార్డులో. ఆ రెండు మనం తప్పించలేం. కానీ ఈ మధ్యలో నువ్వు జన్మ తీసుకోవడానికి కారణం ఏంటి అనేది మీరు తెలుసుకోవాలి అనుకుంటే ధ్యానం చేయండి. ఏమండి, ధ్యానం చేయడం పెద్ద కష్టమా? ఖాళీ సమయం దొరికినప్పుడు ఇతరుల విషయాల గురించి మాట్లాడుకుని సమయం వృధా చేసుకునే కన్నా కళ్ళు మూసుకుని వేలల్లో వేలు పెట్టు కూర్చుంటే మీరు భూమి మీద జన్మ తీసుకోవడానికి కారణం ఏంటి అనేది తెలుస్తుంది. ఫస్ట్ స్టార్టింగ్లోనే తెలియదండి. ఎందుకంటే కళ్ళు మూసుకునేటప్పుడు రకరకాల విషయాలు గుర్తొస్తాయి. అంటే మీ బ్రెయిన్లోంచి అవి డిలీట్ అవుతున్నాయి. అలా క్లీనింగ్, బాడీ క్లీనింగ్ ప్రాసెస్ జరిగిన తర్వాత ఈ సహస్రార చక్రం నుండి ఈ బాడీలోకి కాస్మిక్ ఎనర్జీ ఎంటర్ అవుతుంది. ఆత్మకి ధ్యానం అనే ఆహారం పెట్టకపోతే, కాస్మిక్ ఎనర్జీ పెట్టకపోతే ఆత్మ ఘోషిస్తుంది. శరీరానికి ఆహారం పెడుతున్నావు, శరీరాన్ని పోషిస్తున్నావు, ఆత్మను కూడా పోషి పోషించాలి, ఆత్మను కూడా పోషించాలి. ప్రతి మనిషికి జన్మ ప్రణాళిక, ఆత్మ ప్రణాళికతో జన్మ తీసుకుంటాం. జన్మ ప్రణాళిక వేరు. జన్మ ప్రణాళిక అంటే మన బంధువులు, మన రక్త సంబంధికులు, మన చుట్టూ ఉండే పర్సన్స్. ఆత్మ ప్రణాళిక అంటే నువ్వు ఇక్కడ ఏం తెలుసుకోవడానికి, నేర్చుకోవడానికి వచ్చావు, అసలు ఈ భూమి మీద నీ పాత్ర ఏంటి, అది నువ్వు సక్రమంగా నిర్వర్తించాలి అంటే ధ్యానం చెయ్యాలి. ఖాళీ సమయంలో ఇతరుల విషయాలకి కర్మ సిద్ధాంతం విన్నారు కదా పాయింట్స్, అందులో పడి నలగకుండా ధ్యానానికి కేటాయించండి. మీ లైఫ్ చాలా అద్భుతంగా ఉంటుంది. అడగండి, ఇప్పటి వరకు నాకు తెలుసో తెలియకో నేను ఆ కర్మ సిద్ధాంతంలో నలిగిపోయాను, ఇప్పుడు నేను మంచి ఇప్పుడు నేను మంచిగా జీవించాలనుకుంటున్నాను. నేను గతంలో ఏ పొరపాట్లయితే చేశానో ఆ పొరపాట్లన్నిటికీ క్షమాపణ చెప్పుకుంటున్నాను అని మీరు ధ్యానంలో చెప్పుకున్నప్పుడు ఆ బ్లాకేజ్ అన్నీ క్లీన్ అయిపోతాయి. మళ్ళీ మీరు న్యూ కొత్త లైఫ్ స్టార్ట్ అవుతుంది. సర్వేజన సన్మార్గ ప్రాప్తిరస్తు.